Hello viewers, welcome to V channel. ఈరోజు మనం బచ్చలి కూర పప్పుని సులువుగా అలాగే కమ్మగా ఎలా చేయాలో చూద్దాం. దీనికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసి వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. పప్పుని కడిగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిలు కారాన్ని బట్టి వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, కడిగి పెట్టుకున్న ఒక కట్ట బచ్చలి కూర ఆకు వేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో, ఒక విజిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయాక పప్పుని ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువగా పోసారంటే పప్పు మొత్తం కింద అడుగంటుతుంది. పప్పు ఇలా మెత్తగా అవుతుంది కాబట్టి స్పూన్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే పప్పు గుత్తితో లేదా స్మాషర్తో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత స్టవ్పై ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసి ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చీలు చించుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుతూ మిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మిరపకాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక మెదిపి పెట్టుకున్న పప్పు వేసి అంతా పోపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మన పప్పు కన్సిస్టెన్సీని బట్టి కొన్ని వాటర్ యాడ్ చేసి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బరువు తగ్గాలనుకునేవారు, బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు, అలాగే శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు ఈ ఆకుని మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ఇందులో ఉండే కాల్షియం వల్ల ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. నరాల ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి కూడా ఈ ఆకు తినడం వల్ల చాలా మంచిది. చూసారా, ఎంతో సింపుల్, టేస్టీ, అలాగే ఆరోగ్య ప్రయోజనాలున్న bachalikura pappu రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.